వ్యక్తి, విద్యలో ప్రావీణ్యుడైనటువంటి వ్యక్తి ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి. ఆయనకున్నటువంటి అలవాటు ఏంటంటే తన జీవితంలో ఎక్కడ ప్రార్థన పెట్టినా కూడా ఆ ప్రార్థనను చెరపటమే ఆయన యొక్క లక్ష్యం. ఎక్కడా కూడా యేసు అనే పదం లేకుండా చేయటమే ఆయన యొక్క జీవిత లక్ష్యం. అలా ప్రార్థన పెట్టినప్పుడల్లా కూడా మనుషులను చంపుకుంటూ వెళ్ళేవాడు సౌలు. అలా ఒకసారి ప్రార్థన పెడుతుంటే అక్కడ కూడా పాడు చేయాలని బయలుదేరాడు. దమస్కు అనే పట్టణంలో ప్రార్థన జరుగుతుంటే దాన్ని ఆపివేయాలని బయలుదేరాడు. మధ్యలో యేసు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడు. యేసు ప్రభువారు ప్రత్యక్షమయ్యి పిలిచాడు అక్కడ, సౌలా సౌలా అనేటటువంటి మాట చేత పిలిచాడు. అక్కడ అంటున్నాడు కదా, సౌలా సౌలా ఎందుకు నన్ను హింసించుచున్నావు అనే మాట మాట్లాడుతున్నాడు. ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అనే మాట మాట్లాడుతున్నాడు. ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు నీ ప్రవర్తన చేత అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు యేసు ప్రభువారు. యేసు ప్రభువారు సౌలుని పిలిచి ఏం చేశాడు తెలుసా? పేరు పెట్టి పిలిచి సౌలుని తన జీవితంలో పౌలుగా మార్చి సువార్తను ప్రకటించడానికి యేసు ప్రభువారు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా! పేరు పెట్టి పిలిచి సువార్తను కొరకు ఏర్పాటు చేసుకున్నాడు యేసు ప్రభువారు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన కూడికి వచ్చినటువంటి మనలో కూడా మనం కొన్ని విషయాల్లో దేవునికి బాధ పెడుతూ ఉంటాం. మన నోటి మాటల చేతో, మన ఆలోచనల చేతో, మనకున్నటువంటి వంకర బుద్ధుల చేతనో, లేదంటే తగ్గింపు స్వభావం లేకపోవటం వలనో, హృదయం సరిగా లేకపోవటం వలనో, ఎదుటి వాళ్ళు బాగుపడతనో కూడా ఓర్వలేని తనాన్ని బట్టో ఏదో ఒక సందర్భంలో మనము దేవుని ఇబ్బంది పెడతా ఉంటాం. మనం అనుకోవచ్చు దేవుడికి ఏ ఇబ్బంది కలగట్లేదు అని. ఆలోచన చేస్తే మన బ్రతుకంతా కూడా ఏదో ఒక విషయంలో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఏదో ఒక విషయం మనము దేవుణ్ణి ఇబ్బంది పెడుతూనే ఉన్నాం. ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి మనతో ఈ రోజు దేవుడు పేరు పెట్టి పిలిచి అంటున్నాడు కదా, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? ఈ ప్రభు వల్ల చేయవేమే ముందు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? నీ పాపం చేత ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నీ తలంపుల చేత ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నీ పాపిష్టి బ్రతుకు చేత నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సౌలుని దేవుడు పౌలుగా మార్చాడు పేరు పెట్టి పిలిచి. ఒక్కసారి ఎప్పుడైతే దేవుడు ప్రత్యక్షమయ్యాడో సౌలుకి తన రెండు కళ్ళు కూడా పనిచేయలేదు. తన రెండు కళ్ళు కూడా పనిచేయలేదు. రెండు కళ్ళు కూడా పనిచేయపోయేసరికి దేవుడు ఒక ప్రవక్తను పిలిచి తన అభిషేకించిన తర్వాత సౌలుతో పౌలు తనతో మాట్లాడతాడు కదా, ఈ వ్యక్తి రానున్న కాలంలో నేను ఇతనిని ఏర్పాటు చేసుకున్నాను, అన్ని జనులలో నేను ఎన్ని ఇబ్బందులు పడాలో, సువార్త కొరకు ఎంత ప్రకటించడానికి కొరకు ఎంత ఇబ్బందులు పడతారో నేను చూపిస్తానని సౌలుని తన సువార్త కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. పేరు పెట్టి పిలిసల్లా తన సువార్త కొరకు తన పరిచర్య కొరకు నిలబెట్టాడు యేసు ప్రభువారు. మీకు ఒక విషయం చెప్పనా? యేసు ప్రభువారి దగ్గర మూడున్నర సంవత్సరాలు తిరిగి పరిచర్య చేశారు. వీళ్ళు చేసిన పరిచర్య చేసిన శిష్యులందరికన్నా కూడా పౌలు గొప్ప పరిచర్య చేశాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పరిచర్య చేయటం అంటే ఏదో మామూలుగా వచ్చి నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోవటం కాదు, ప్రాణం పెట్టేంతగా ఆయన పరిచర్య చేశాడు. చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ మాట రాసి ఉంటుంది. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము
అయితే దేవుని కృపావార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును, నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
ఆ ఆ ఆ ఆ పరిచర్యను తుది ముట్టింపవలెనని నా ప్రాణమును ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటలేదు. ఎంత బాగుందండి ఈ మాట. నిజంగా అర్థమైన వాళ్ళకి ఈ మాట అర్థమైంది. పౌలు అంటాడు కదా, నేను పరిచర్యకు వచ్చాను కదా, నేను పరిచర్యకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కదా, ఈ పరిచర్య చేసే క్రమంలో నాకు అనారోగ్యమైన, నాకు ఆర్థిక ఇబ్బంది అయినా, నాకు శరీరానికి ఇబ్బంది అయినా, ఏదైనా సరే నేను పరిచర్య చేయడానికి వెనకేయను. ఒకవేళ పరిచర్యకి ఆటంకంగా ఏదైనా వస్తే నా ప్రాణాన్ని కూడా నేను లెక్క చేయనంతగా పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంత పరిచర్య చేశాడు. ఎంత పరిచర్య అంటే పౌలు తన జీవితంలో ఎక్కడున్నా కూడా వాక్యాన్ని ప్రకటించాడు. వాడలో ప్రయాణం చేస్తుంటే వాడలో వాక్యాన్ని ప్రకటించాడు. జైల్లో పెడితే జైల్లో వాక్యాన్ని ప్రకటించాడు. నడి వీధుల్లో వాక్యాన్ని ప్రకటించాడు. ఎక్కడ పడితే అక్కడ దీవుల్లో వాక్యాన్ని ప్రకటించాడు. ఎక్కడైనా కూడా వాక్యాన్ని ప్రకటించాడు. వాక్యం ప్రకటించకపోతే నా ప్రాణం పోయింది అన్నట్లుగా ఆ పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనమైతే ఏం చేస్తాం తెలుసా? పౌలు తన జీవితంలో ఉన్నంత కాలం కూడా, పౌలు పరిచర్య చేసినంత కాలం, పౌలు వాక్యం చెప్పినంత కాలం, పౌలు ఒంటిలో అనారోగ్యం ఉంది. ఎప్పుడు పరిస్థితుల్లో కూడా అనారోగ్యంతోనే వాక్యం చెప్పాడు, అనారోగ్యంతోనే జైల్లో ఉన్నాడు, అనారోగ్యంతోనే మగ్గిపోయాడు. కానీ తన ప్రాణాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. కానీ పౌలు మాత్రం తన జీవితంలో అస్సలకి దేవుని విషయంలో వెనకడుగు వేయలేదు. మీరు చరిత్ర పుస్తకాలు చదివితే పౌలు ఎలా చనిపోయాడంటే, పౌలుని అంట చంపేటప్పుడు కత్తి తీసుకొని మెడ నరికాడు. పడుకోబెట్టి మెడ నరికితే క్రికెట్ స్టేడియం ఉంటది కదా, ఇటు వికెట్లు అటు వికెట్లు, మధ్యలో కొంత లెంత్ ఉంటది. క్రికెట్ ఆడే వాళ్ళకి తెలిసింది. ఆ వికెట్లకి ఈ వికెట్లకి మధ్యలో ఒక లెంత్ ఉంటది. ఒక వికెట్ దగ్గర పెట్టి పౌలును ఒక్క దెబ్బతో నరికితే పౌలు తలంతా ఇక్కడున్న వికెట్ల దగ్గర నుంచి అక్కడ ఎంత దూరం వికెట్లు ఉంటాయో అక్కడ దాకా అక్కడ తల తెగ అవతల పడిపోయిందంట. అంత శ్రమను అనుభవించాడు పౌలు పరిచర్య కోసం. మరి మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన విషయానికి వస్తే ఏదో ఒక విషయంలో వంక చెబుతున్నాం. ప్రార్థన విషయానికి వస్తే ఏదో ఒక విషయంలో మనం ఇబ్బంది పడుతున్నాం. మనకి ఎటు వెళ్ళటానికి కూడా అడ్డంకులు రాదు, కానీ ప్రార్థనకే అడ్డంకి వచ్చింది. జాగ్రత్త, ప్రార్థనకి కనుక మీరు అడ్డంకి చెప్పగలిగితే ఆశీర్వాదానికి మీకంతటికి మీరే అడ్డంకులు వేసుకునే వ్యక్తులుగా మీరు మార్చబడుతున్నారు. మనం ఎక్కడున్నా కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. మనలో చాలా మంది కొత్తగా వచ్చిన కోడలు కావచ్చు, పొలాలు కావచ్చు, ఏ మాటలు మాట్లాడుకుంటారు జనరల్ గా?
నేను నేను చేశాను అక్క పచ్చిమిరకాయల పచ్చడి, ఏదో ఎక్కువైంది ఏదో తక్కువైంది, కొంచెం కుదరలా కొంచెం చెప్పవా అంటారు. కొంతమంది అయితే చేపల కూర గురించి ముచ్చట్లు పెడతారు. కొంతమంది అయితే ఏదో ఒక కార్యక్రమం గురించి చెట్టు కింద పుట్ట కింద ముచ్చట్లు పెడతారు. ఇన్ని ముచ్చట్లు పెట్టేటప్పుడు ఎవరో ఒకళ్ళు దావీదు గురించి ధ్యానం చేసుకుందామంటే ఒక్కళ్ళు ఉండరు, కందిరీగలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతారు చెట్టు కింద నుంచి. అప్పుడు దాకుంటారు అందరూ ఆ ముచ్చట ఈ ముచ్చట పెట్టుకొని. ఎవరన్నా అందులో విశ్వాసులుండి ఎవరో ఒకరు ఉంటారు కదండి, ఎవరో మాట చెప్పారనుకో ఇక జారుకుంటారు చిన్నగా. పొయ్యి మీద పాలు పెట్టా, పొయ్యి మీద అన్నం పెట్టా, అప్పుడే పెట్టాను, ఇప్పుడు వచ్చి గంటలేదు మరి మాడిపోవాలిగా పాలు. ఇప్పుడు దావీదు అనగానే పాలు గుర్తుకొస్తాయి ఉంటారు మెల్లమెల్లగా అక్క వాక్యం మొదలు పెడితే. మన బతుకులు అట్లా ఉండకూడదు. మన జీవితాల్లో వాక్యం ప్రకటించడానికి మనం ఎప్పుడు కూడా ముందుకు ప్రయాసపడాలి. వాక్యాన్ని మనం ప్రకటించాలి. వాక్యాన్ని ప్రకటించే బిడ్డలుగా మనం ఉండగలిగితే దేవుడు మన కుటుంబాల్లో మన పేరు పెట్టి పిలిచి మనం వాడుకుంటారు. నేను నిజంగా చెప్తున్నా, మీలో ఇక్కడ కూర్చొని యూత్ పిల్లలు ఎవరు పాస్టర్ గారు అవుతారో కూడా నేను ఊహించలేదు. Seeyonu Temple రానున్న కాలంలో దేవుడు పాస్టర్లను లేపును గాక. వాక్యం ఒక్కరే పాస్టర్ గారే చెప్పడం కాదు, అనేకులు లేపబడాలి. మీరు కూడా వాక్యం కొరకు పరితపించాలి. వాక్యం ప్రకటించే బిడ్డలుగా మీరు మార్చబడినప్పుడు దేవునికి మీరు ప్రార్థన ఉండగలుగుతానంటే నా దేవుడు నీ కుటుంబాన్ని ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. పరిచర్య అంటే వాక్యం చెప్పడమే కాదు, వంట చేయటం కూడా పరిచర్యే, గిన్నెలు మోయటం కూడా పరిచర్యే, ఓడవటం కూడా పరిచర్యే, ఇవన్నీ కూడా పరిచర్యలే. మీరు అన్నిటితో పాటు ఇంటి దగ్గర కూడా ఈ విషయాల గురించి ధ్యానం చేసుకోవాలి. నిన్న పొద్దుపూట నిజంగా నేను అడుగుతున్నా, రేపు ఆదివారం కాదా, మందిరం ఎవరైనా ఊడుతారో లేదో అని ఎవరైనా ఆలోచించారా? నిజంగా ఒప్పుకుందామండి, దేవుని సన్నిధిలో ఉన్నాగా అసలు రేపు మందిరం ప్రార్థన ఉంది కదా, అసలు ఎవరైనా ఊడుతారో లేదో ఎవరు సారీ చూసుకోవాలి. మందిర పరిచర్య ఎవరు చేస్తారో అనేది మనం ఆలోచించినామా? పోనీ మందిరంలో ఇక్కడ కూర్చున్నాం, అసలు ఎవరు ఊడ్చారో అనేది మనం ఆలోచన చేశామా? జాగ్రత్త కలిగి ఉండాలి. మన జీవితాల్లో దేవుని వాక్యముతో పాటు ముసలమ్మ ముచ్చట్లే కాదు, కానీ వాక్యాన్ని మనం ప్రకటించే బిడ్డలుగా ఉండాలి. ఎవరైనా దారిపోయిన వచ్చేవాళ్ళు పుట్టుకుని యేసు ప్రభు వారికి ఉంది కదా, వాళ్ళ అమ్మ ఉంది కదా మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లికి ఎంతమంది పిల్లలు అంటే ఏం చెబుతారండి? మరియమ్మ తల్లికి ఎంతమంది, అసలు మరియమ్మ తల్లి తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. నాకు మరియమ్మ తల్లి తెలుసు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కోటి నీకు తెలియదా? తెలుసా? సతీష్ నీకు తెలియదా? మరి చెయ్యి ఎత్తి ఎందుకు పిలిచాను ఎంతలంటే ఎత్తున్నా. మరియమ్మ తల్లి తెలుసుగా, తెలుసండి. ఇప్పుడు మరియమ్మ తల్లికి ఎంతమంది పిల్లలు?
యేసు ప్రభు ఒక్కడే కాదు, ఒక్కడే కాదు, ఒక్కడే అని నేను చెప్పాను అనుకో, సేవకులు నన్ను చెప్పు తీసుకుంటారు. జాగ్రత్త. మరియమ్మ తల్లికి యేసు ప్రభు పుట్టిన తర్వాత నలుగురు పిల్లగాలు పుట్టారు, మగ పిల్లగాలు. వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి బైబిల్లో, చదువుకోండి. అందుకనే వాక్యాన్ని ప్రకటించడం అంటే వాక్యం గురించి ధ్యానం చేయాలి. మరియమ్మ తల్లికి ఐదుగురు పిల్లలు, యేసు ప్రభు కాకుండా నలుగురు మగ పిల్లగాలు ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో పేరు పెట్టి నిన్ను పిలిచి ఆయన పరిచర్యకు వాడుకోవాలనుకుంటున్నాడు. పేరు పెట్టి పిలిచి ఆయన నిన్ను సువార్త కొరకు వాడుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మందిరం కొరకైనా సేవ కొరకైనా ప్రాణం పెట్టే స్థితిలోకి నువ్వు రాగలిగితే నా దేవుడు ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో నిన్ను పేరు పెట్టి పిలిచి పరిచర్య కొరకు వాడుకొనును గాక. కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నేను నిన్ను సృష్టించిన వాడిని, నేను నిన్ను విమోచించాను, భయపడమాక, పేరు పెట్టి నన్ను పిలిచాను, నీవు నా సొత్తు, ఎవరు నిన్ను కావాలనుకున్నా వద్దనుకున్నా నీవు నాకు కావాలని ఆయన మన కౌగులించుకున్న దేవుడు. కాబట్టి పేరు పెట్టి పిలిచాడు ఆయన మన దేవుడు. పేరు పెట్టి పిలవాలంటే భయభక్తులు కలిగి జీవించాలి, ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. అబ్రాహాముని పేరు పెట్టి పిలిచాడు దేవుడు, అన్ని విషయాలు ఆశీర్వదించాడు తన విశ్వాసాన్ని చూసి. సమూయేలుని పేరు పెట్టి పిలిచాడు, తన ప్రార్థన చూసి అభిషేకించాడు. సౌలుని పేరు పెట్టి పిలిచాడు, పౌలుగా మార్చి మరణించే వరకు కూడా సువార్త కొరకు వాడుకున్నాడు. ఇటువంటి ఈ మూడు కృపలు దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన కుటుంబాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. అలాగే కళ్ళు మూసుకుందాం, ఎత్తబడిన వాక్య నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుందాం. ఏ ఒక్కరు కూడా అనాలోచితంగా ఉండకుండా మోకరించగలిగిన వారు మోకరించి అందరూ, నాయనా నీ కృపలో నన్ను బలపరచు ప్రభువా, నీ ఆత్మచేత నన్ను అభిషేకించు నాయనా. ఈ ఉదయకాల సమయంలో తేట తెల్లగా మీరు మాట్లాడారు ప్రభువా. నాయనా నీ కృప, నీ కృప నీ కొంగు చాటున నాయనా నన్ను కప్పు ప్రభువా. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన కూడా ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలియదు.